తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ఈ జ్యేష్ఠ మాసంలో అంటే జూన్ పదవ తారీఖు వరకు మాత్రమే మంచి రోజులు ఉన్నాయి. ఆ తర్వాత అంతా మూఢం అని చెబుతున్నారు. అయితే ఈ మూఢంలో కూడా కొన్ని కార్యక్రమాలు చేయొచ్చు అని అంటారు. అవి ఎలాంటి శుభకార్యాలు చేయొచ్చు, అసలు మనం చెయ్యకూడనివి ఏమిటి, పాటించాల్సిన నియమాలు, మళ్ళీ ఎప్పటి నుంచి మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయి, ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ NANDIBHATLA శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మూఢం ఎందుకంటే పది వరకే మంచి రోజులు అని చెప్తున్నారండి. ఇంకేమన్నా ముహూర్తాలు పెట్టుకోవాలన్నా లేకపోతే ఇంకేమన్నా చెయ్యాలనుకున్నా ఈ లోపే అని చెప్పారు. అయితే ఎక్కడ కన్ఫ్యూజన్ ఏర్పడిందంటే కొంతమంది ఏమో పన్నెండు వరకు బాగుంది అంటున్నారు, కొంతమంది ఏమో పదిహేను వరకు బాగుంది అంటున్నారు, పోనీ పదిహేను తర్వాత కూడా ఒక నెల రోజులు అంటున్నారు, లేదు ఇరవై రోజులు అంటున్నారు. ఇలా చాలా సందేహాలు ఉన్నాయండి. అసలు ఎప్పటి నుంచి మూఢం ప్రారంభమవుతుంది?
మనకు ఈ పంచాంగ గణన పద్ధతుల్లో దృక్ సిద్ధాంతము, పూర్వగణిత సిద్ధాంతం అనేటువంటిది రెండు పద్ధతుల ప్రకారం ఉన్నాయి. కాలానుగుణంగా అనేక మార్పులు రావడం అంటే సిద్ధాంతంలో మార్పులు కాదమ్మా, కాలచక్రంలో మనకు తెలిసిందే ప్రతిరోజు కూడా ఒక సెకండ్ పెరుగుతుందని. ఆ కాలచక్రంలో వచ్చేటువంటి మార్పుల్ని కూడా పరిగణనలోకి తీసుకుని లెక్కగట్టి ఆ మార్పుల్ని కూడా మనం ఈ యొక్క నేటి రోజుకి కూడా ఆపాదించుకుంటూ వచ్చినటువంటి మార్పుల్ని మనం బేరీజు వేసుకొని లెక్కించే పద్ధతి దృక్ సిద్ధాంతం. ఎప్పుడో గ్రహాలు అనేటువంటివి ఏర్పడినప్పుడు వాటి సంబంధంగా వచ్చేటువంటిది పూర్వగణితం. ఇక్కడ కొన్ని పంచాంగాలలో మనకు చెప్పబడినటువంటిది ఏంటంటే పదకొండవ తారీఖు నుంచి అని, అంటే పది తెల్లవారి మధ్యరాత్రి రెండు గంటల యాభై నాలుగు నిమిషాలకి మూఢమి ప్రారంభమవుతుంది.
అవునండి.
ఎప్పటి వరకు ఉంటుంది? తొమ్మిది జులై వరకు ఉంటుంది.
ఓ
అంటే ఇరవై తొమ్మిది రోజుల పాటు ఉండేటువంటిది గురు మూఢమి అని అంటారు.
ఇరవై తొమ్మిది రోజులు.
ఇప్పుడు కొన్ని పంచాంగాల్లో పదిహేనో తారీఖు నుంచి ప్రారంభమైనట్టుగా చెప్పారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మనకు మనం తీసుకోదలిచినటువంటిది మాత్రం పదవ తారీఖు రాత్రి తెల్లవారితే పదకొండు కాబట్టి పదకొండో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు తీసుకోవాలి గురుమూఢమి.
పదకొండు నుంచి మూఢం. మొత్తం మీద జూన్ పదకొండు నుంచి జూలై తొమ్మిదవ తారీఖు వరకు అండి.
అవునమ్మా.
అయితే అసలు ఫస్ట్ ఈ మూఢం అంటే ఏంటి అనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు.
మూఢమి లేదా మౌఢ్యము అనే పదానికి, సంస్కృత పదానికి అర్థము చీకటి అని అర్థం.
చీకటి.
కాబట్టి ఈ మూఢమి అనేటువంటిది ఎలా వచ్చింది మనకు ఈ యొక్క పంచాంగ గణన రీత్యా చూసుకుంటే, ఏ గ్రహమైతే రవికి చాలా దగ్గరగా వెళుతుందో ఆ గ్రహము తన ప్రభావాన్ని కోల్పోతుంది.
ముఖ్యంగా శుభకార్యాల్లో చూసేటువంటి శుభగ్రహాలు, నైసర్గిక శుభగ్రహాలు శుక్రుడు, గురువు. కాబట్టి వివాహాది శుభకార్యాలలో ఈ గురువు కానీ శుక్రుడు కానీ రవికి అతి సమీపంలో గనక వెళ్ళినట్లయితే అవి మూఢమి కింద, అంటే ఆ గ్రహం పనిచేయదు కాబట్టి శుభకార్యాలు ఆ మూఢమి ఉన్నంత వరకు చెయ్యరు.
ఓ చెయ్యరు ఇంకా.
అయితే ప్రతి గ్రహానికి కూడా మూఢమి, బుధ బుధుడు చేరినా మూఢమి, కుజుడు చేరినా మూఢమి అని ఉంటుంది. కానీ అవి పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి పని లేదు. కానీ మన దక్షిణ ఆచార దేశ ప్రాంత ప్రకారము చూసుకున్నట్లయితే ఈ గురు శుక్ర మూఢములే ఎక్కువగా పాటిస్తారు.
మనకి
ప్రస్తుతం ఈ విశ్వావసునామ సంవత్సరంలో జూన్ పదకొండవ తారీఖు నుంచి జూలై తొమ్మిదవ తారీఖు వరకు గురుమూఢమి ఇరవై తొమ్మిది రోజుల పాటు ఉంటుంది.
గురు
కాబట్టి కొన్ని కార్యాలు చేయదగినవి, కొన్ని కార్యాలు చేయకూడనటువంటివని మనం చెప్పవచ్చు.
ఉన్నాయంటారు. మరి ఆ చేయవలసినవి చేయకూడనివి ఏంటో కూడా వివరించండి.
మనకు ఈ గురుమూఢమిలో చేయదగినటువంటి కార్యక్రమాల గురించి తెలుసుకుందామమ్మా. గురుమూఢమిలో పుంసవనము అని అంటారు. పుంసవనం అని అంటే అమ్మాయి గర్భవం గర్భము దాల్చిన తర్వాత, అంటే కన్సీవ్ అయిన తర్వాత మూడవ నెలలో కానీ మొదటి నెలలో కానీ ఈ కార్యక్రమం చేస్తారు. తద్వారా కొన్ని రసములు అనేటువంటివి ఆకు పసల నుంచి తీసినవి ముక్కులో వేస్తే అది ఆ రసాన్ని పీల్చడం ద్వారా ఏమవుతుంది, పురుషుడు కావాలన్నా స్త్రీ కావాలన్నా దాల్చ గర్భం ఆ విధంగా శిశువు రావడానికి ఆస్కారం ఉంటుంది. వందకి తొంభై శాతం అది. తర్వాత ఖచ్చితంగా ఇది అయిపోయిన తర్వాత జాతకర్మ, శిశువు జన్మించిన తర్వాత జాతకర్మ ఖచ్చితంగా చేయాలి.
పుట్టిన తర్వాత చేస్తారు.
అలాగే నామకరణం కూడా చేయాలి. అంటే మనకు చేసుకోవచ్చు, నామకరణం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చండి ఇప్పుడు ఈ రోజుల్లో నామకరణాలు చేయొచ్చు.
ఇటువంటిది పుంసవనము ఇటువంటి చేయొచ్చు. తర్వాత విశేషముగా శుభకార్యాలు అంటూ చేయకూడదమ్మా.
అంటే వివాహాలు,
వివాహము కానీ, ఉపనయనం కానీ, శంకుస్థాపనలు కానీ, గృహప్రవేశాలు కానీ చేయకూడదు.
ఉపనయనం, గృహప్రవేశం చేయకూడదండి. ఆహా,
తర్వాత ఈ అద్దె ఇంట్లో, కొత్త అద్దె ఇంట్లో కూడా మారడానికి పనికిరాదు.
అమ్మో, ఈ ఈ నెల రోజులు కుదరదు.
ఈ నెల అదే మూఢంలో పనికిరాదమ్మా.
ఆహా, పనికిరాదు.
తర్వాత ఉద్యోగ నియామకాలు అనేటువంటివి చేసుకోవచ్చు, వీటికేం తప్పు లేదు.
చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో కొత్త వస్తువులు ఏమైనా తెచ్చుకుంటాం కదా గురు, అవి తెచ్చుకోవచ్చా మరి ఈ మూఢంలో?
అది శుభకరమైనటువంటి వస్తువులు తీసుకోకుండా ఉంటే మామూలుగా గృహోపకరణాలు కొనుక్కోవచ్చు, కొన్ని చేసుకోవచ్చు.
అప్లయన్సెస్ ఏమైనా.
అలాగే విశేషముగా హోమాది కార్యక్రమాలు చేసుకోవచ్చు, పూజాది కార్యక్రమాలు ఇంట్లో చేసుకోవచ్చు, కానీ వ్రతాలు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ వ్రతాలలోకెల్లా ఏంటనంటే కొత్తగా వ్రతం పట్టుకుంటారు చూడండి అమ్మా, ప్రారంభించే ఈ ఈ అటువంటివి చేయకూడదు.
ప్రారంభిస్తారా ఈ సంవత్సరమే? ఆహా, అదే అంటే ఎప్పుడు చేసేవైతే చేసుకోవచ్చు, కొత్తగా స్టార్ట్ చేయొద్దు అంటారు.
కొత్తగా పట్టుకునే వ్రతాలు చేయకూడదు, చేసుకోవచ్చు, దానికేం తప్పులేదు. జపాలు చేసుకోవచ్చు. ఇప్పుడు అందరు కూడా బ్రాహ్మణులందరూ కూడా మూఢాలు పనులు ఉండవు కాబట్టి చక్కగా అవైలబుల్లో ఉంటారు.
అవును.
జాతకరీత్యా ఉండేటువంటి గ్రహ దోషాలకు సంబంధించి ఏవైనా కానీ ఉన్నా ఆ యొక్క సంబంధించినటువంటి జపతర్పణ హోమాది కార్యక్రమాలు చక్కగా చేసుకోవచ్చు, అందులో ఏం సందేహం లేదు. ఉద్యోగంలో చేరవచ్చు. చాలామంది ఉద్యోగంలో చేరకూడదేమో అని అనుకుంటారు, కానీ చేరవచ్చు, దానికేం తప్పు లేదమ్మా.
చేరవచ్చు.
అయితే కొంతమంది ఈ నూతన వస్త్రధారణ అని చేస్తారు.
అడుగుదాం అనుకున్నాను.
ఆ నూతన వస్త్రధారణ చేయరాదమ్మా,
ఏంటి గురుగారు ఈ నెల రోజులు ఇరవై తొమ్మిది రోజులు కొత్త బట్టలు కొనుక్కోవద్దు అంటారు.
చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు మీకు చెప్పాలి అని అంటే ఆ రోజు నుంచి వాళ్ళు ఎదిగినారు అనే అర్థమే కదా.
ఇప్పుడు అమ్మాయికి చీర కడుతున్నారు అని ఫంక్షన్, అబ్బాయికి శారీ ఫంక్షన్, అబ్బాయికి ధోతి సెరమనీ అంటే ఏంటి?
హ్మ్. అవును. శారీ ఫంక్షన్ చేస్తారు, ధోతి సెరమనీ చేస్తారు. హ్మ్.
పెద్దవాడు అయ్యాడు అని చెప్పడానికి సూచించే ప్రక్రియ, పెద్దమ్మాయి అయ్యింది అని సూచించే ప్రక్రియ.
ఆ, అవును. ఆ! ఆ!
అటువంటిది మూఢంలో చేయకూడదమ్మా.
చేయకూడదు. ఓకే.
అది ఇటువంటివి.
హ్మ్.
తర్వాత ముఖ్యంగా ఈ దేవతా ప్రతిష్టలు చేయకూడదు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పూజాది కార్యక్రమాల్లో ఈ శంకుస్థాపనలు కానీ ఇవన్నీ చెప్పుకున్నాం కదా, అటువంటివి శుభకార్యాలు ఏం చేయకూడదు.
హ్మ్. అవునవును. అన్నారు.
నోములు అవి కొత్తవి పట్టుకోకూడదు.
హ్మ్. అస్సలు ఈ పని మాత్రం చేయొద్దు, చేశారంటే ఇంక అంతే అన్నట్టుగా ఏమైనా ఉన్నాయండి?
ఇవేనమ్మా శుభకార్యాలు అసలు ఏవి చేయకూడదు ముఖ్యంగా.
ఇవే ఇప్పుడు చెప్పినవే. హ్మ్. హ్మ్. ఖచ్చితంగా చేయాల్సినవనంటే ఈ నామకరణాలు ఇవైతే చేసుకోవచ్చు.
నామకరణాలు, యాత్రలు చేయొచ్చు, దైవ దర్శనం చేసుకోవచ్చు, తప్పులేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ మామూలేనమ్మా, సాధారణంగా చేయొచ్చు.
యథావిధిగానే.
కొత్త కొత్త వస్తువుల్లో పూజకి సంబంధించినటువంటి అది విరివిగా వాడుకోవడానికి ఉండేటువంటి వాటి మాత్రం చేయకూడదు.
హ్మ్. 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 ఇవి ఇవొక్కటి గుర్తుపెట్టుకోవాలి.
మిగతావన్నీ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చునమ్మా.
హ్మ్. ఇవే చాలా మందికి సందేహాలండి.
సేమ్
కొంతమంది ఏం చేస్తున్నారంటే గురుగారు, ఇప్పుడు ఆగస్టులోనో లేకపోతే నెక్స్ట్ పెళ్లి ఉందన్నప్పుడు, శ్రావణ మాసంలో పెళ్లిళ్ళు ఉన్నాయన్నప్పుడు కొంతమంది పసుపు ముందుగానే కొట్టేస్తారు, అంటే పెళ్లి పనులు చేసుకోవడానికి అని చెప్పి. అలా ఇప్పుడే కొట్టేసుకోవచ్చా ముందే?
మూఢాలు రాకముందు పదకొండవ తారీఖు లోపల చేసుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పదకొండు రాత్రి మూఢం స్టార్ట్ అవుతుంది కదా, పది రాత్రి తెల్లారితే పదకొండు అనగా పనికిరాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పౌర్ణమి తిథి కూడా మనకు మూఢంలోనే ఉన్నట్టు లెక్క.
హ్మ్. హుహు.
పైగా పెళ్లి చూపులు పనికిరావు.
ఆ! అవునా? ఆ!
పెళ్లి చూపులు మూఢాల్లో చేయకూడదు.
సాధారణంగా అవును. పెళ్లి పనులు ఏవి కూడా చేయరు కదండీ మూఢంలో. హ్మ్.
శుభలగ్నాలు పత్రికలు రాసుకోకూడదు.
హ్మ్.
ఇవన్నీ కూడా పనికిరావమ్మా.
హుహు.
వివాహ సంబంధంగా ఏవైనా ఆ వస్తువులు కొనుక్కుంటారు కదా, ఆ కొనుగోలు చేయకూడదు మూఢంలో.
ఓహ్!
ఇవన్నీ చెప్పబడి ఉన్నాయి. అంటే
అంటే ఇప్పుడు ముందు పసుపు కొట్టేస్తే తీసుకోవచ్చండి ఈ మూఢంలో? ఆ!
తీసుకోవచ్చమ్మా, వాటికి తీసుకోవచ్చు, తప్పేం లేదు.
ఇప్పుడే ముందు హ్మ్.
ముందుగా పసుపు కొట్టుకొని చేసుకుంటే కనుక ఆ పనిని ప్రారంభించిన వాళ్ళం అవుతాం కాబట్టి అది చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్. ఇబ్బంది లేదంటారు. హ్మ్.
శుభలేఖలు రాసుకోకూడదు, ప్రింటింగ్ చేయకూడదు, ఇవన్నీ కూడా మూఢంలో చేయకూడదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పదు అనుకున్నటువంటి కొన్ని ఉంటాయి చూడండి, ఆ పితృ కార్యక్రమాలు చేసుకోవాలి, అది తప్పదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా పితృ కార్యక్రమాలు తిథి ఉన్నప్పుడు చేయాల్సిందే, అందులో సందేహమే లేదు.
చేయాల్సిందే. హ్మ్.
ఇంకా చెప్పాలి అని అంటే ఈ నామకరణం చేసుకోవచ్చు, ఎందుకంటే పేరు పెట్టాలి కదా, ఇవి తప్పులేదు, వీటికి తప్పులేదు.
హ్మ్. అవును. హ్మ్.
జాతకర్మ, పుట్టగానే జాతకరీత్యా ఉన్నటువంటి జాతకర్మ దోషాలుంటే అవి చేసుకోవచ్చు, వాటికి తప్పులేదమ్మా.
హ్మ్. చేస్తారు. అవును. రైట్.
తర్వాత అన్నప్రాసన కూడా చేయొచ్చు, చేయొచ్చు.
చేయొచ్చండి. ఆహా! హ్మ్.
అన్నప్రాసనలో అంటే ఖచ్చితంగా స్త్రీకి పురుషుడికి సంబంధించి బేసి సరిమాసాలను ఉంటాయి కదా, ఖచ్చితంగా అది ఆ మాసంలో పడ్డప్పుడు చేయాల్సిందే, తప్పదు ఇక అది అన్నట్టుగా.
అవును. అలా చేస్తారు. హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇవి కొన్ని చేసుకోవచ్చు, కొన్ని చేసుకోకూడదు.
కొన్ని చేయకూడదు. ఇవి ఒక్కటి తెలుసుకోవాలి. చాలా మంది ఇక్కడే సందేహం అండి. అమ్మో! పెళ్ళిళ్ళు వద్దంటున్నారు, మళ్ళీ ఇవైనా చెయ్యాలా వద్దా, పిల్లలకి ఇప్పటికే లేట్ అయిపోతుందని, ఈ అన్నప్రాసన లేట్ అయిపోయిందని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు.
వ్యాపారాలు కూడా చేయకూడదు, ప్రారంభించకూడదు.
చేయకూడదండి. <chuckles>
కొత్తగా ఓపెనింగ్ సెర్చ్ చేస్తారు కదా,
అంటే గురువుగారు ఒక మాట అండి, ఏం జరుగుతుంది చేస్తే గనక, జరిగే ఫలితాలు ఎలా ఉంటాయి?
ఫలితాలు చెప్తానమ్మా.
అంటే గురువు అనేటువంటి వాడు ఏంటనంటే గ్రహాల్లో పనులలో అనుకూలతను సూచిస్తాడు. గురువు గురువు చేసేటువంటి పని ఏంటంటే గురుబలం ఉందిరా అని అంటాడు.
వారి అవును.
నాకేంద్రా నాకు గురుబలం ఉంది, నాకు ఏదైనా పని సరిగిపోతుంది అని అంటారు.
<laughs>
అంటే ఏంటి, టకటక పనులు అయిపోతుంటాయి. ఆ గురువు పనికిరాని సమయంలో ఉన్నప్పుడు చేస్తే ఆ పనులు నత్తనడకన సాగుతాయి అని అర్థం. అలాగే శుక్రుడు వైభోగానికి కారకుడు, భోగానికి కారకుడు, వివాహానికి కారకుడు, దాంపత్యానికి కారకుడు.
అందిస్తారు.
ఇవన్నీ కూడా ఇబ్బందికరంగా మారుతాయి భవిష్యత్తులో. ఇవి చాలా సందర్భాల్లో మనము చూసామమ్మా. నా వ్యక్తిగత సందర్భంలో మా దగ్గర బంధువుల్లో అంటే ఆషాఢ మాసంలో ఎవరు కూడా ఎంగేజ్మెంట్ చేసుకోరు
అవునా? సాధారణంగా చేయరు ఎవరు.
సాధారణంగా కానీ మాకు చాలా రక్త సంబంధికులే. గురువు గారు చెప్పారు, ఎవరు విద్య నేర్పిన గురువు గారు చెప్పారు, ఆయన మాట శిరోధార్యం అని చెప్పి ఆషాఢ మాసంలో పెట్టేసుకున్నారు.
పెట్టేసుకున్నారు.
ఏమైపోయింది, కొంతకాలంకి అయిన తర్వాత ఆ అత్తగారు అంటే అబ్బాయి తల్లికి కొద్దిగా ఫైర్ యాక్సిడెంట్ లాగా అయ్యేది, త్రుటిలో ప్రమాదం తప్పింది ఎంగేజ్మెంట్ అయిన కొన్నాళ్ళకి. తర్వాత ఆ యొక్క దాంపత్యము ఎంతో కాలం నిలవలేదు, ఒక పుష్కర కాలంలోనే అది సమసిపోయింది. అంటే ఇవన్నీ జరిగినాయి అన్నప్పుడు, ఈ సంఘటనలు జరిగిన తర్వాత అనుభవంలో తెలుసుకున్న తర్వాత ఇవి చెయ్యకూడదు అని అన్నప్పుడు చెయ్యకుండా ఉండడమే మేలు. తొందరపడేది ఏముందమ్మా, కొంతకాలం ఆగామనుకోండి మంచి రోజులు వస్తాయి కదా, మంచి రోజుల్లో చేసుకోండి.
అవును.
శ్రావణ మాసం వస్తుంది, శ్రావణ మాసం మంచిదే.
అంటే కొంతమంది కొట్టిపారేస్తూ ఉంటారా, ఇవన్నీ మేము నమ్మమండి అని అంటారు.
ఇవన్నీ కాదంటారు కానీ జరుగుతాయమ్మా.
జరుగుతాయి.
ఇది నా వ్యక్తిగతంలోనే నా కుటుంబంలో రక్త సంబంధికులని అని అన్నప్పుడు ఇంకా దీంట్లో ఏముందమ్మా, అతిథులు కారణం.
ఎవరు అతిథులు కాదు కాబట్టి అదొక్కటే గుర్తుపెట్టుకోవాలి.
అది
చక్కగా వివరించారండి, మాకైతే సందేహాలు అయితే నివృత్తి అయ్యాయి. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.